హాయ్ అండి, welcome to our channel Megha's Kitchen. Simple వేలో మరియు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే కందిపప్పును ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి.
అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ముందుగా కడిగి నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. అలాగే
ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి. అలాగే మనకు రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకొని మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి.
నాలుగు విజిల్ల తర్వాత చూస్తే పప్పు చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మీరు కూడా చూడండి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండును ఇందులోకి వేసుకొని మరిగించుకోవాలి.
మనకి వాటర్ కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర,
నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, పదిహేను దంచిన వెల్లుల్లి వేసుకొని గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి.
పది ఈ పోపుని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే kandipappu charu ఇలా రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.